ప్రజా ఉద్యమ నాయకుడు మార్కపురి తిరుపతి ఆశయాల సాధనకు కృషి చేయాలని సిపిఐ నాయకులు పిలుపునిచ్చారు. తన ఇంటి పేరును సిపిఐగా మార్చుకుని అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించిన మార్కపురి తిరుపతి తొమ్మిదవ వర్ధంతి సభను బుధవారం గోదావరిఖని ఎల్బీ నగర్లోని సిపిఐ జెండా వద్ద ఘనంగా నిర్వహించారు. శాఖ కార్యదర్శి మార్కపురి సూర్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి సిపిఐ నాయకులు గోష్క మోహన్, కె కనకరాజ్ ముఖ్య అతిథులుగా హాజరై తిరుపతి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ నిరంతరం ప్రజా సమస్యలపై పోరాడుతూ కమ్యూనిస్టు పార్టీ పక్షాన కౌన్సిలర్గా ఎన్నికైన మొదటి వ్యక్తి తిరుపతి అని అన్నారు. ఎల్బీ నగర్లో నిర్మించబోయే తిరుపతి స్మారక భవన్ స్థానిక ప్రజలకు అండగా, ఉద్యమాలకు నిలయంగా మారాలని ఆకాంక్షించారు.
పోరాట యోధుడు, రామగుండం పారిశ్రామిక ప్రాంతానికే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సిపిఐ తిరుపతిగా పేరొందిన కామ్రేడ్ మార్కాపురి తిరుపతన్న అనేక ఉద్యమాలు చేసి అమరుడైండు. మరి ఈరోజు తను మన మధ్య లేకపోవడం విచారాన్ని కలిగిస్తూ ఉన్నది. మరి పంతొమ్మిది వందల ఎనభై రెండు కూడా ఎనభై రెండు నుండి కూడా అనుబంధం ఉంది తిరుపతి అన్నతోని. మరి నేను బాల సంఘంలో ఉన్నప్పుడు మొట్టమొదటిగా సభ్యత్వం రాసి మరి పార్టీలో ఒక రూటుకు తీసుకొచ్చిన వ్యక్తి కామ్రేడ్ మార్కాపురి తిరుపతి అన్న. వారి మార్గదర్శకంలో ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ పార్టీగా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరి ఈ రామగుండం మున్సిపల్గా ఏర్పడ్డప్పుడు మరి ఏకైక వ్యక్తిగా సిపిఐ తిరుపతన్న గెలిచి పంతొమ్మిదవ వార్డు ఎల్బీ నగర్ నుండి గెలిచి మరి ఈ ప్రాంతానికి అనేక అభివృద్ధి పనులను చేపట్టిన వ్యక్తి కామ్రేడ్ తిరుపతన్న. మరి కరీం ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉన్నప్పుడు ఏఐవైఎఫ్ అధ్యక్షునిగా అనేక యువత ప్రోగ్రాంలను క్రియాశీలకంగా పాల్గొని పోరాటాలు చేసిన వ్యక్తి కామ్రేడ్ తిరుపతన్న. మనందరికీ కూడా మార్గదర్శిగా ఉన్న తిరుపతన్న వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలంటే రాబోయే కాలంలో మరి ఎల్బీ నగర్ నుండి సిపిఐని మళ్ళీ గెలిపించి అతనికి ఘనమైన నివాళులు అర్పించాల్సిందిగా ఈ ప్రాంత ప్రజలను కోరుతా ఉన్నాం. రాబోయే తరంలో ఇక్కడ ఆఫీసు నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. మరి ఆ ఆఫీసుకు కామ్రేడ్ తిరుపతన్న పేరును పెట్టి మరి భవిష్యత్తులో ఉద్యమ కేంద్రంగా ఈ ఎల్బీ నగర్ను తీర్చిదిద్దేందుకు కృషి చేస్తూ ఉన్నాము. అందుకని ప్రజలందరూ కూడా ఆర్థిక ఆర్థిక సహకారాలు అందించి ముందుకు నడిపించాలని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటాం.
ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు తాళ్లపల్లి మల్లయ్య, రేణుగుంట్ల ప్రీతం, రానవేణి సుధీర్ కుమార్, ఆసాల నవీన్, సాదుల శివ, తిరుమల, బూడిద మల్లేష్, రొంటాల లింగయ్య, సదానందం, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.